Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు వచ్చేసి మనము యూనిఫామ్ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఈ విధంగా ఒక లైన్ లైన్ వేసేయాలి. ఈ ప్యాంట్ పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిదిన్నర అయితే ఒక ఇంచు తగ్గించి పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి కిందకి రెండు బావు తీసుకోవాలి బాటమ్ కుట్టడానికి. సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. కటింగ్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా చూసుకోవాలి. టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు, నేను వెంటనే రిప్లై ఇస్తానండి. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఏ విషయంలో అయినా కూడా రిప్లై ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి కామెంట్ చేయండి మీకు అర్థం కాని విషయం. ఏ విధంగా లైనింగ్స్ కొట్టాలి బాటమ్ దగ్గర. తర్వాత వచ్చేసి సీట్ అండి. సీటు ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది కదా, తొమ్మిదిన్నర తీసుకుంటున్నానండి. ఇది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ముప్పై ఎనిమిదిలో ఆఫ్ చేసుకోవాలండి, పంతొమ్మిది వస్తుంది కదా. తొమ్మిదిన్నర అంటే పంతొమ్మిది వస్తుంది కదా, ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటాను. సేమ్ తొమ్మిదిన్నర ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైనింగ్ ఇచ్చేసుకోవాలండి. నేను ఏ విధంగా ఇస్తున్నానో ఆ విధంగా. కటింగ్ నేర్చుకోవాలంటే ఈ వీడియోను ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు కాస్తైనా ఇన్ఫర్మేషన్ వస్తుందండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా సెంటర్ మార్కింగ్ తీసుకోవాలండి. సెంటర్ మార్కింగ్ తీసుకుని ఈ విధంగా లైన్ వేసేసుకోవాలి. బాటమ్ నుంచి మనము పిస్తా దించినాం కదండి, అక్కడి వరకు చూసుకొని సెంటర్ మార్కింగ్ తీసుకోవాలి. చాలామంది పై వరకు అనుకుంటారు, అది రాంగ్ అండి. ఈ విధంగా ఒక గుర్తు పెట్టుకొని క్రాసింగ్ తీసుకోవాలి. నడుము వచ్చేసి ముప్పై మూడున్నర, దాంట్లో నాలుగో భాగం పెట్టేసుకోవాలి. ఎనిమిది బావు ఒక ప్యాంటు. ఇప్పుడు వచ్చేసి తొడ లూజు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు అండి. ఇరవై ఐదు ఇంచులు అంటే మనం ఇరవై మూడు వచ్చేటట్టు చూసుకోవాలి. బ్యాక్ వెనక ఇంకా రెండు ఇంచులు తగ్గిస్తాం కదా, బ్యాక్లో కవర్ అయిపోతుంది అది. ఈ విధంగా చూసుకొని సెంటర్ మార్కింగ్ పెట్టాలి. ఇలా ఇలా లైన్ కొట్టేసేయాలి. తర్వాత వచ్చేసి షేప్ ఈ విధంగా తీసుకోవాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి అంచు పీస్ వరకు ఎంత ఉందో అవి ఎంత ఉందో అది చూసుకోవాలండి. చూసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలి. బాటమ్ దగ్గర కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. సేమ్ ఎంత ఉందో అంత యాజ్ టీజ్గా. ఇది ఎందుకోసం అంటే ప్యాంటు క్రాసింగ్ కాకుండా ఉంటుందండి, కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని స్కేలింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక షేప్కు తీసుకురావాలి ప్యాంట్ వచ్చేసి. చూడండి ఏ విధంగా చేస్తున్నాను. స్కేల్తో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి షేప్ అనేది.
ఈ విధంగా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఏమైనా క్రాసింగ్ ఇట్లా ఏమైనా అనిపించినా కూడా ఈ విధంగా సెట్టింగ్ చేసుకోవచ్చు అండి. చూడండి నేను ఏ విధంగా సెట్ చేస్తున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఒక పావు ఇంచు వదిలేసుకొని మాయ కోసం, అది మాయ అంటే ఖర్చులు అంటారు కదా, దానికోసం అని చెప్పేసి సెంటర్లో లైన్ కొట్టడం మర్చిపోయానండి. ఈ విధంగా సెంటర్లో ఒక లైనింగ్ ఇచ్చేసుకోవాలి. మనకు కరెక్ట్గా ఐడియా ఉంటుంది. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇక్కడ పై వరకు ఏం అవసరం లేదండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండున్నర దించినాం కదా కింది సైడ్ నుంచి జేబు క్రాస్ ప్యాకెట్స్ వచ్చేసి ఏడుంబావు తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి క్రాసింగ్ ఉందని. అదే విధంగా అంటే ఇక్కడ సెంటర్ లైనింగ్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి ఆ లాస్ట్కి ఎంత ఉందో అది చూసుకోవాలండి. మూడు ఈక్వల్గా ఉండాలండి. పిస్తా దగ్గర వచ్చేసి, మోకాల దగ్గర వచ్చేసి, బాటమ్ దగ్గర వచ్చేసి సేమ్ ఈక్వల్ ఉండాలి. అప్పుడే కరెక్ట్ కరెక్ట్గా ఉంటుంది ప్యాంటు క్రాసింగ్ లేకుండా. ఈ విధంగా చూసుకోవాలి. ఈ విధంగా సెట్టింగ్ చేసుకోవాలండి, చూసుకోవాలి. ఇలా చూసుకోకుండా అదేవిధంగా కటింగ్ చేసినట్టయితే మొత్తం క్రాసింగ్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ గుర్తు పెట్టుకుంటున్నాను. అయితే ఇక్కడ చాలామంది అర్థం కావట్లేదు అంటున్నారండి. ఇంచున్నర తీసుకుంటున్నాను. చూడండి క్లియర్గా చెప్తాను. ఈ విధంగా లైనింగ్ కొట్టేసుకోవాలి. మోకాల దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్ వేసేయాలి. బాటమ్ దగ్గర కూడా సేమ్ అదే విధంగా. ఇంతకుముందు వీడియోలలో కూడా చాలాసార్లు చెప్పానండి నేను, ఇప్పుడు కూడా ఒకసారి క్లారిటీగా చెప్తాను చూడండి. ఇక్కడ నడుములో నాలుగో భాగం పెట్టుకోవాలండి, ఎనిమిది బావు ఒక పాయింట్. ప్లేట్స్ కోసం వచ్చేసి ఇంచు బావు, తర్వాత రెండు ఒక పాయింట్. ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు తగ్గించుకున్నాం, అప్పుడు పెట్టినామండి. ఇక్కడ ఒక ఇంచు తగ్గించుకున్నాం, అది పెట్టినాం. అక్కడ ఒక ఇంచు తగ్గించాం కదా, ఆ విధంగా తగ్గించింది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా క్రాసింగ్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ లైన్ ఉంది కదండి, దాన్ని కరెక్ట్గా ఉండాలండి. అక్కడ చూపిస్తున్నాను కదా. ఇవే కొన్ని ట్రిక్స్ అండి ప్యాంట్ సెట్ కావడానికి. అక్కడ లైనింగ్కి కరెక్ట్ ఈ లైన్ సూట్ సూటబుల్గా ఉండాలి. చూడండి ఈ విధంగా కటింగ్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలండి. ఈ పార్ట్స్ ఫ్రంట్ పార్ట్స్ ఏ విధంగా ఉందో అది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫలైలకు యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షేప్ తీసుకోవాలి మనము. షేప్ ఏ విధంగా తీసుకోవాలి, ఈ షేప్ కటింగ్ చేసే దగ్గర కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. దానివల్లనే ప్యాంటు లుక్ వస్తుంది. మనం ఎంత మంచిగా షేప్ తీసేస్తే అంత బాగా సెట్ అవుతుందండి ప్యాంటు. ఇక్కడ బాటమ్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసుకోవాలండి. ఇక్కడ కచ్చకాలు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా కచ్చకా పెట్టుకోవాలండి జాయింట్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ప్యాకెట్కి మనం మార్కింగ్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ నుంచి ఇంచున్నర ఒక పాయింట్ పావుదకు రెండు ఇంచుల ఆ విధంగా తీసుకోవాలండి. ఐదు మావు బ్యాక్ ప్యాకెట్ పెడుతున్నాం కదా, రెండున్నర ఒక పాయింట్ సెంటర్ పెట్టుకోవాలి. ఈ విధంగా స్కేలింగ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ ప్యాకెట్ ప్లేట్ వస్తుందండి. ఆ ప్లేట్ దగ్గరనే బ్యాక్ ప్యాకెట్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది చూడండి. I hope నేను చెప్పేది మీకు అంతా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాని విషయాలు ఉంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటుందండి ప్యాంట్ కటింగ్ షేపు. మీరు కూడా వీడియో చూసి ప్యాంట్ కటింగ్ నేర్చుకోవాలని కోరుకుంటూ thanks for watching my channel.